పార్టీ పెట్టినప్పుడు ఉన్న ఇబ్బందులతో పోల్చితే ఇవేమీ పెద్దవి కాదని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఈ ఫార్ములా రేసు కేసు గురించి ఆందోళన వద్దని తాను చూసుకుంటానని చెప్పారు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన తమకు ఇవేమీ సమస్యలు కాదని చెప్పారు. చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చారని అన్నారు. తెలంగాణ భవన్లో brs పార్టీ డైరీ ఆవిష్కరణలో కేటీఆర్ మాట్లాడారు.
గారు 2001లో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఉండే ఇబ్బందులతో పోలిస్తే ఈ రోజు మనం కూర్చున్న ప్లాట్ఫామ్లో ఈ రోజు మనం ఉన్న పరిస్థితులు ఏమి ఇబ్బంది? ఇది ఇబ్బందే కాదు. అదొక లొట్టపీస్ కేసు, వాడొక లొట్టపీస్ ముఖ్యమంత్రి, చేయగలిగేది ఏమీ లేదు, ఇబ్బంది లేదు, మన్ను లేదు. తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు, గా ఇబ్బంది ముందుకు ఇది ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు. కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు అగమ్య గోచరం, తెలంగాణ వస్తుందో రాదో తెలియదు. మజిల్ పవర్ లేదు, మనీ పవర్ లేదు, మీడియా పవర్ లేదు, తెలంగాణ సమాజం ఒక్కటిగా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో, అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఆఖరికి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. ఇది మర్చిపోని కేసు. ఈ కేసు నేను కొట్లాడతా, మనకు మంచి లాయర్లు ఉన్నారు, జోర్దార్ లీగల్ సెల్ ఉన్నది, ఆ కేసు సంగతి మేము చూసుకుంటాం. మీరు దాని గురించి మర్చిపోండి, దాని గురించి ఆందోళన చేయాల్సిన అవసరమో బాధపడాల్సిన అవసరమో లేనే లేదు. సుప్రీంకోర్టుకు పోదాం, ఇంకో కోర్టుకు పోదాం, మనం తప్పు చేయలేదు. తప్పు చేయనప్పుడు ఎవ్వడికి భయపడే అవసరం లేదు.
రాష్ట్రంలో 3D పాలన నడుస్తుందని కేటీఆర్ ఆరోపించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇవ్వలేదని విమర్శించారు. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బంధు ఏమయ్యాయని ప్రశ్నించారు. అబద్దపు హామీలు ఇచ్చి రైతుల గొంతు కోసారని మండిపడ్డారు. రైతులకు అందాల్సిన వాటి కోసం పోరాటం చేస్తామన్నారు. రైతుల పక్షాన నిలబడి ప్రభుత్వంతో కొట్లాడతామని కేటీఆర్ చెప్పుకొచ్చారు.
ఒక 3D పాలన నడుస్తున్నది. 3D ఏంటిదా 3D? మొదటి డి డిసెప్షన్, డిసెప్షన్ అంటే మోసం. రెండవ డి డిస్ట్రాక్షన్ అంటే అటెన్షన్, మన అటెన్షన్ మళ్ళిచ్చుడు. మూడవ డి డిస్ట్రక్షన్, విధ్వంసం. రైతు భరోసా విషయంలో రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాన్ని ప్రతి రైతుకు అర్థమయ్యే విధంగా ఇంటింటికి, గల్లి గల్లికి, గడప గడపకు పోయి రైతులకు జరుగుతున్న మోసం చెప్పాలి. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇయ్యలే, ఒక్క పైసా కూడా ఇయ్యలే. ఇక రుణమాఫీ విషయం మీకు తెలుసు. రుణమాఫీ అంత మోసం, ప్రతి దేవుని మీద ఒట్లు పెట్టిండు, కనబడ్డ దేవుళ్ళందరి మీద ఒట్లు పెట్టిండు, కానీ ఇంతవరకు రుణమాఫీ కాలే. ఒక్క దగ్గర నన్ను 100% రుణమాఫీ అయిందని చెప్పి రైతులు చెప్తే రాజకీయ సన్యాసం తీసుకొని రాజీనామా చేసి ఆడికెళ్ళి పోతామని చెప్పినాం. కానీ కుయ్యలేదు, కయ్యలేదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు, మేడిగడ్డ ఈరోజు ఒక పెద్ద భూకంపం వస్తే కూడా తట్టుకొని బ్రహ్మాండంగా నిలబడ్డది. 28 లక్షల క్యూసెక్కుల వరద వస్తే కూడా తట్టుకొని నిలబడ్డది. ఇవాళ పడ్డది పర్రె మేడిగడ్డకు కాదు, నీ పుర్రెకు పడ్డది. నీకు బుద్ధి లేదు, నీకు ప్రభుత్వం నడుపుడు చేతనైతే లేదు, దాన్ని రిపేర్ చేసి యాసంగికి నీళ్ళిచ్చే తెలివి లేదు. దాని మీద మాట్లాడదాం. ఈరోజు
రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపారని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. ఏడాది పాలనలో రైతులకు చేసిందేమీ లేదన్నారు. ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం తప్ప ప్రజలకు ఏం చేశారని ప్రశ్నించారు. ప్రజల దృష్టి మరల్చేందుకు కేటీఆర్ పై అక్రమంగా కేసు పెట్టారని మండిపడ్డారు. brs హయాంలో తెచ్చిన సంక్షేమ పథకాలను బంద్ పెట్టారని congress సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెడ్డి గారి ఏడాది పాలన అయిపోయింది. ఏం చెప్పిండ్రు ఆ రోజు? ఆ రోజు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. కానీ ఏడాదిలో నిజంగా రేవంత్ రెడ్డి గారు చేసింది ఏమైనా ఉన్నది అంటే అయితే కోతలు, లేకపోతే ఎగవేతలు, కాదంటే కేసులు. కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తెస్తే ఆ సంక్షేమ కార్యక్రమాలకు కోతలు పెట్టినారు. congress పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన వాటిని ఎగవేతలు చేస్తా ఉన్నారు. ప్రశ్నించే వారి మీద కేసులు పెడతా ఉన్నారు. ఇంతకు మించి రేవంత్ రెడ్డి సాధించింది అయితే ఏమి లేదు. ఇవన్నీ ఎగ్గొట్టినవు నాయన, నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, నువ్వు ఇప్పటి నుంచి ఎగవేతల రేవంత్ రెడ్డివి అన్న. అరే ఎగ్గొట్టినోని ఎగ్గొట్టిండు అంటే కూడా తప్పేనా? ఇది అన్నందుకు ఆడ మానకొండూరులో నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఏం చేసినావు నాయన నువ్వు? నువ్వేమన్నా అంటే పబ్లిక్ డైవర్షన్. ఇలా కేటీఆర్ గారి మీద కేసు పెట్టి, ఒక అక్రమ కేసు పెట్టి అన్యాయంగా ఇరికిచ్చే ప్రయత్నం చేసి ఒక పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్. ఇవి తప్ప నువ్వు అసలు ప్రజలకు చేసింది ఏమన్నా ఉన్నదా? నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసింది ఏమన్నా ఉన్నదా? కేసీఆర్ కిట్ వస్తలేదు, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, రైతు బంధు బంద్ అయిపోయింది, బీసీ బంధు బంద్ అయిపోయింది, దళిత బంధు బంద్ అయిపోయింది. ఉన్న పథకాలు బంధు పెట్టుడు తప్ప.